Mahabubnagar municipal corporator పరిధి ఎన్నికలు హోరాహోరీగా కొనసాగుతున్న నేపథ్యంలో ప్రచారం కూడా అలాగే కొనసాగుతుందని చెప్పొచ్చు. పద్మావతి కాలిని 22వ డివిజన్కి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘురామ్ రెడ్డి ప్రవీణ బరిలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రవీణ గారు ఆ ప్రచారంలో దూసుకెళ్తున్నారని చెప్పొచ్చు. ఈరోజు రెండో రోజులో భాగంగా ప్రచారం కొనసాగుతుందని చెప్తున్నారు. ఆమె మాటలు అడుగుతున్నాం, ప్రచారం ఎలా కొనసాగుతుంది, అసలు ప్రజలు మిమ్మల్ని ఎలా ఆదరిస్తున్నారు?
నమస్కారం అండి. ప్రజలు నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు. వాళ్ళ ఇంటి ఆడపడుచులాగా చేస్తున్నారు. గడప గడపకు నేను వెళ్తున్నాను, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాను, వాళ్ళ సమస్యలు నేను పరిష్కరిస్తానని చెప్తున్నాను. నేను ఇంతకుముందు రాజకీయ రంగంలోకి రావడం ఇదే ఫస్ట్ టైం అండి. నేను గత 30 సంవత్సరాల నుండి విద్యారంగంలో విద్యార్థులకు చాలా సేవ చేశాను. అదేవిధంగా నేను ఇప్పుడు రాజకీయాలకు వచ్చిన రాజకీయాలలో కూడా నేను నా శాయశక్తిలో ఒడ్డి ప్రజలకు సేవ చేస్తా.
అంటే ప్రజలు మీరు ప్రచారానికి వెళ్తున్నారు, ఏం సమస్యలు ఏమేమి చెప్తున్నారు?
మామూలుగా వాళ్ళకు ఉండే సమస్యలు ఏంటంటే రోడ్లు, కిందకి వెళ్ళినప్పుడు పంచముఖి కాలనీలోకి వెళ్ళినప్పుడు మీరు మాకేం చేయొద్దండి, ఫస్ట్ మాకు రోడ్లు వేయండి, తర్వాత స్ట్రీట్ లైట్స్ పెట్టించండి, అప్పుడప్పుడు రండి మీరు. ఇంతకుముందు వచ్చినటువంటి నాయకులు ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు, మా దగ్గరికి రావట్లేరు. కాబట్టి మీరు మాకు ఎంత అందుబాటులో ఉంటే మేము మీకు అంత సహాయపడతాము అని వాళ్ళు చెప్తున్నారు. నేను కూడా వాళ్ళకి ఏం చెప్తున్నానంటే నన్ను ఒక అక్కగా ఒక చెల్లిగా నన్ను ఆదరించండి మీరు, నేను మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తాను అని చెప్తున్నాను. వాళ్ళకు మామూలుగా ఉండేటివి ఏంటంటే డ్రైనేజీ, పెన్షన్స్, నెక్స్ట్ రోడ్లు, స్ట్రీట్ లైట్స్, ఇవి మాత్రమే వాళ్ళు అడుగుతున్నారండి.
2 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి ఉంది, ప్రజలకు ఎలాంటి పథకాలు అందాయి, మీకేమైనా చెప్తున్నారా అందినవని?
కొందరు చెప్తున్నారండి మాకు గృహాలు వచ్చినాయి, నెక్స్ట్ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయని, నెక్స్ట్ పెన్షన్స్ కూడా కొందరికి వస్తున్నాయని చెప్తున్నారు, ఉచిత కరెంట్ వచ్చిందని కొందరు చెప్తున్నారండి. నెక్స్ట్ ఇది అందరైతే చెప్పేది ఒకటి, ఆర్టీసీ వచ్చింది కదండి, వాళ్ళకి ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు వచ్చిందని అది కూడా చెప్తున్నారండి.
ప్రధాన సమస్య పద్మావతి కాలనీలో ఏదైనా మీకు మీ దృష్టికి వచ్చిందా మీరు ప్రచారంలో కొనసాగుతున్న నేపథ్యంలో? ప్రధాన సమస్య అండర్ డ్రైనేజ్ కానీ
అవే ఉన్నాయండి.
చెప్పండి.
అండర్ డ్రైనేజీ రావాలంటున్నారు, కాకపోతే ఇప్పుడు కార్పొరేషన్ అయింది కాబట్టి అండర్ డ్రైనేజీ వస్తుందని నేను వాళ్ళకు మాటిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి 22వ వార్డు సంబంధించిన కార్పొరేటర్ ప్రవీణ గారు ప్రచారంలో వెళ్తున్నాము, వారి వారి ప్రజలు వారి వారి సమస్యలు చెప్తున్నారని చెప్తారు. వారి భర్త గారు రఘురామ్ రెడ్డి గారు ఉన్నారు. వారిని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్, కాంగ్రెస్ పార్టీ సీటు మీకు వచ్చింది, మీ భార్యకు, మీ సతీమణికి, ప్రజలు ఎలా ఆదరిస్తున్నారు ఆమెని?
ఎస్, ప్రజలు అనేటువంటిది బ్రహ్మరథం పడతా ఉన్నారు. గతంలో నేను కొద్దిగా ఓడిపోయినా, అయ్యో నేను ఇంత మంచి వ్యక్తిని మేము కోల్పోయినాం అనేటువంటిది కొన్నిసార్లు నేను వెళ్తున్నప్పుడు ఎమోషనల్గా ఫీల్ అయిపోయి, మీరు రావద్దు సార్, మీరు రావద్దు సార్, మీరు చేతులెత్తి నమస్కారం పెట్టొద్దు సార్, ఈసారి ఖచ్చితంగా మీరు మా హృదయాలలో ఉన్నారంటున్నారు. మేము నిజంగా చెప్తున్నా, నేను వాళ్ళకి శిరస్సు వంచి వాళ్ళ అభిమానానికి నేను సేవకుడిగా పనిచేస్తాను. తప్పకుండా కాంగ్రెస్ బలపరిచినటువంటి వ్యక్తి, ముఖ్యంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారి యొక్క శ్రీమతి గారి యొక్క వార్డు ఇది, ఎమ్మెల్యే గారి యొక్క వార్డు ఇది. అందరికీ ఈ 22 డివిజన్ ఉన్నటువంటి పంచముఖి కాలనీ, పద్మావతి కాలనీ ప్రజలందరికీ కూడా చెప్పేది ఏంటంటే, మన ఎమ్మెల్యే గారు చెప్తున్నారు సీఎం గారికి కార్పొరేషన్ గిఫ్ట్ ఇవ్వాలని. నేను వీళ్ళకి అభ్యర్థిస్తున్నాను, మన ఆడపడుచుకు ఒక గిఫ్ట్ ఇవ్వండి. ఒక ఆడపడుచుగా మీ ముందుకు వస్తుంది, చేతులెత్తి నమస్కరిస్తున్నది, నన్ను మర్చిపోండి మీరు. రఘురామరెడ్డి అనేది గతంలో ఉన్నది, ఇప్పుడు ప్రవీణ రఘురామరెడ్డి గారు ఉన్నారు. ఒక ప్రసన్న ఇక్కడ ఎమ్మెల్యే గారి సతీమణి, ఎమ్మెల్యే గారికి మన ఆడపడుచుకు గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ప్రజలు కూడా చాలా ఎమోషన్ అవుతున్నారు, సార్ ఈసారి ఖచ్చితంగా మనం ఎమ్మెల్యే గారు కోరుకున్నట్టు ఎమ్మెల్యే గారు మన ఆడపడుచుకు మనం తప్పకుండా గిఫ్ట్ ఇస్తామని చెప్తున్నారు. ఆ విశ్వాసాన్ని నేను పత్రికాముఖంగా, మీడియా ముఖంగా అందరికీ చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరికి స్వార్థం ఉంటుంది. మన ఎమ్మెల్యే గారు వాడు గెలవకపోతే, మన ఆడపడుచుకు మనం విలువ ఇవ్వకపోతే, మన జిల్లా ముఖ్యమంత్రికి మనం ఈ కార్పొరేషన్ను గిఫ్ట్గా ఇవ్వకపోతే ఇబ్బంది అవుతుంది, బాధపడతాం మనం. తప్పకుండా ఎమ్మెల్యే గారు ఇప్పటికే పంచముఖాలని అవసరం ఉంది కాబట్టి 6 సార్లు వెళ్ళారు వారు. ఒక 8 హైమాక్స్ లైట్లు అన్ని స్ట్రీట్లలో లైట్లు వేశారు. ముడా నిధుల నుంచి ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామికి ఒక పెద్ద షెడ్ 11 లక్షలతో ఒక షెడ్ వేశాడు. అదేవిధంగా ఒక 40 లక్షలతోటి బంగారు మైసమ్మ లైన్ ఏదైతే ఉందో దానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో యుక్తంగా రోడ్డు శాంక్షన్ చేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, రోడ్డు కొంత పార్ట్ అయింది. ఈ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల అది కాలేదు. అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎక్కడ సేవ అవసరమో, ఎక్కడ ప్రజలకు ఏది అవసరమో మొదలు 1, 2, 3 ఆ రకంగా చేస్తున్నారు. ఎవ్వరి మీద కూడా ఎట్లాంటి భేషజాలాలు ఉండవు. పార్టీలకు అతీతంగా అభివృద్ధి లక్ష్యంగా మన ముఖ్యమంత్రి గారు మొన్న వచ్చినప్పుడు చెప్పారు, అది సభాముఖంగా. ఎంతసేపటికి ఎలక్షన్ ఉన్నప్పుడే మనం పోరాడుకోవడం, గెలిచిన తర్వాత ఏ పార్టీ ఉన్నా ఎవరున్నా గడప గడపకి వెళ్ళాలి, మెట్టు మెట్టుకి వెళ్ళాలి. మన పని ఎక్కడున్నా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ఏమాత్రం సంకోచించనని మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. నేను కూడా అదే పని చేస్తాను. ఒకవేళ కొన్ని సందర్భాలలో మన ఎంపీ గారు భాజపాలో ఉన్నారు, మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అతను ఎట్లా చేస్తున్నాడో రేపు మనం గెలిచినాక కూడా ఈ ప్రత్యర్థులందరినీ కలుపుకొని నేను అవసరం అనుకుంటే మన శ్రీమతి అరుణమ్మ గారు ఎంపీ గారు ఉన్నారు, వారింటికి కూడా వెళ్ళి అక్క ఈ ప్రజలకి చిన్న సాయం ఉందక్క, మీ వల్ల కావాల్సినటువంటిది ఉందక్క, మీరు వేయండి అని చెప్పేసి చాలా వినయపూర్వకంగా నా ప్రజలతో అవసరం కోసం నేను ఏ గడపైనా ఎక్కుతా, ఏ మెట్టైనా ఎక్కుతా, తప్పకుండా ప్రజలకు నేను సేవ చేస్తా.
ముఖ్యంగా మీ సతీమణి గారు విద్యారంగంలో అనుభవజ్ఞగా ఉన్నారు. మీరు ఆమె 22వ వార్డు పద్మావతి కాలనీ తరపున గెలిస్తే మీరు ఆమెకి ఎలాంటి రాజకీయంగా సహకారాలు, సలహాలు ఇస్తారు?
తప్పకుండా నేను నిరంతరంగా ఈ సేవా కార్యక్రమాల్లో మీకు బాగా తెలుసు నేను ఏం చేస్తా అనేది. ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లలో నేను బ్యాక్డోర్గా ఉండి నేను ఎంత పని చేస్తున్నానో మీకు తెలుసు. నేను డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు. నా సహధర్మచారిగా చాలామంది ఏంటంటే నేను రాజకీయాలకు నేను కొద్దిగా దూరంగా ఉండే వ్యక్తిని, చాలాసార్లు చెప్తున్నా. అది యాదృచ్ఛికంగా అట్లా వచ్చింది. తర్వాత ఇంకా కొన్ని మలుపులు తిరుగుతున్నాయి. ఏది జరిగినా నా మంచికే. ఆ క్షణంలో కొద్దిగా అది ఇబ్బంది కావచ్చు. చాలామంది ఇది మహిళ కాగానే సంకలు గుద్దుకున్నారు, సార్ మేడం నిలబెట్టడని. కానీ ఇక్కడ ప్రజల యొక్క అభిమానాన్ని చూసిన తర్వాత ఇవన్నీ కూడా క్షణభంగురమైనటువంటివి. వాళ్ళు ఒక కార్పొరేటర్గా నా తరపున నా ప్రతినిధిని కావచ్చు, నన్ను కావచ్చు చూడాలనుకుంటున్నారు. వాళ్ళ కళ్ళలో ఆనందం అట్లా ఉంది. నేను ఎలక్షన్కి రాకముందు ముందు కూడా నేను వెళ్తూ ఉంటే, సార్ ఈసారి నిలబడతారా సార్, మీరు నిలబడతారా సార్ అంటే నేను నవ్వుతూ ఉంటే కొంతమంది దగ్గరికి వచ్చి మహిళలేమి పురుషులేమి, సార్ ఏం సార్ మీరు మౌనంగా ఉన్నారు, బ్యానర్లు కడతలేరా అని అడిగితే నేను అన్నాను, అమ్మ నాకు అపారమైన అనుభవం ఉంది, జనరల్ అవుతుందో కార్పొరేషన్ అయింది, 49 నుంచి 60 వార్డులు అయినాయి, డివిజన్కి వచ్చేసింది, ఏమొస్తుందో తెలియదు. అవకాశం వస్తే ఏ చిన్న అవకాశం వచ్చినా నేను వదులుకోను, మీకు సేవకుడిగా ఉంటాను, పాలకులం కాదు మేము సేవకులుగా ఉంటాం. నన్ను మీరు ఒక ప్రతిపక్షంలో ఉండి నేను చిన్నగా ఒక 3 రోజుల లోపల సబ్కా సాత్ సబ్కా వికాస్ అని ఇదే ఏరియాలో నుంచి నేను ఒక నినాదం ఇచ్చాను. నాకు 900 పైచిలకు ఓట్లు మీరు వేశారు. అది నభూతో నా భవిష్యత్తు. నేను మీకు చిన్న ఒక స్వీట్ ప్యాకెట్ కూడా వేయలేకపోయినా, అంటే మీ అభిమానానికి నేను దాసుని అయిపోయినా. ఇప్పుడు నా కుటుంబం కాదు, ఏమైనా సరే రంగంలోకి వెళ్ళడమే, నాకు చెప్పిన పని చేయడమే. ఈ డివిజన్ను గెలిపించి సర్వశక్తులొడ్డి గడప గడపకు నా భార్యను 3 అంతస్తుల మెట్టు ఎక్కిపిస్తున్నా, గడప గడపకు మొక్కిపిస్తున్నా. నేను ఎలాగో ఎప్పటిసందో మొక్కుతున్నా, మీకు అది బాగా తెలుసు. ఏది ఏమైనా ఈ వార్డును బ్రహ్మరథం పడుతున్నారని చెప్పొచ్చు, దాంట్లో సంశయమే లేదు. నాకంటే ముందు మీకు తెలుసు ఈ వార్డులో ఏం జరుగుతుంది, ఎవరు గెలుస్తారు అనేటువంటిది నేను ఈరోజు గర్వంగా చెప్పాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఈ వార్డు నేను మన ముఖ్యమంత్రికి గిఫ్ట్ ఇవ్వడం కోసం ఏమి చేయడానికంటే వేరే కుట్రలు కుతంత్రాల కోసం కాదు, ఒక్కొక్క గడపకి 100 సార్లు వెళ్ళి నమస్కారం పెట్టుకొని ఎన్నికల నియమావళికి అనుగుణంగా నేను నా యొక్క ప్రచారాన్ని చేస్తానని చెప్పి ఈ ప్రజలకు మరొక్కసారి చెప్తున్నా. ఓటర్ మహాశయులు, ఇక్కడ ఉన్నటువంటి మేధావులకు అందరు కూడా చెప్తున్నా, నేను గతంలో ఎక్కడున్నా ఇప్పుడు ఎక్కడున్నా ఇవన్నీ వదిలేసేయండి అన్న. అక్కల్లారా, అమ్మలారా, చెల్లెల్లారా, తమ్ముళ్ళారా, మనవాడు ఏ దేశం ఏగినా ఎందుకు కాలేడినా పొగడరాని తల్లి భూమి భారతిని అన్నారు. నేను ఇక్కడున్న, ఢిల్లీలో ఉన్న, గల్లీలో ఉన్నా నేను ఈ ప్రజల్ని మర్చిపోను. ఈ ప్రజలకు ఓటరున్నా ఓటర్ లేకపోయినా ఈ కాలనీలో ఉన్నటువంటి వాసులందరికీ నేను సేవకుని తప్పకుండా చేస్తా. కొంతమంది మీకు ఓట్లు లేవు సార్, మీరు వెళ్ళండి అంటున్నారు. నేను చెప్పా, అమ్మ మీ ఇంటి ముందర మీరు ఓనర్ ఇక్కడ లేడు, మీరు కిరాయికి వచ్చారు, మీ ఇంటి ముందర డ్రైనేజ్ నిండింది, మరి అప్పుడు మీరు ఏం చేయాలి? నేను వచ్చి ఓట్లుంటేనే మీకు డ్రైనేజ్ తీస్తా అని చెప్పాను కదా. నా డివిజన్లో ఉన్న ప్రజలందరూ కూడా ఒక్కరోజు ఉన్నా కూడా వాళ్ళకి అవసరం అంటే తప్పకుండా చేయిస్తా. ఈ వాళ్ళలో కూడా కొంతమందికి తెలిసి ఇప్పుడు పంచముఖ కాలనీలో ఒకసారి ఇక్కడ వచ్చి ఒకసారి అక్కడ పోయినాయి ఫైనలిస్ట్ అయినప్పుడు కొంతమంది నన్ను అడిగారు, అన్న ఇక్కడ చాలా దారుణంగా ఉంది, ఇది మీ వాడికే వచ్చింది, లైట్లు పెట్టియండి అన్న అని. తీసుకొని వెళ్తే తీరా చూస్తే ఆన్లైన్లో ఇది మన వాడి కింద లేదు సార్, వేరే వాడితో చేయాలి అంటే చాలా బాధపడ్డారు అక్కడ ఉన్న ప్రజలు. అయ్యో వెలుతులు పెట్టిస్తా అంటే ఇట్లా అవుతుంది కదా అని. నేను వెంటనే అతన్ని లైన్లోకి తీసుకొని, తమ్ముడు పార్టీ ఏమన్నా ఉండని, బార్డర్ ఎవరిదన్నా ఉండని, ఇక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది తమ్మి, నువ్వు తప్పకుండా రేపు వచ్చి నువ్వు లైట్లు ఫిట్ చేయి, లేదంటే కమిషనర్తో మాట్లాడమంటే మాట్లాడతా, పక్క వార్డు ఎవరైతే గతంలో గెలిచి ఉన్నారో వాళ్ళతో మాట్లాడమంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడతా, కానీ లైట్ ఫిట్ చేయాలి తమ్మి అన్న. అన్న నేనే వచ్చి చేస్తా, రేపు చేస్తా అన్నాడు. అన్న ప్రకారంగా వచ్చిండు, లైట్ ఫిట్ చేసిండు. ఇప్పుడు ఆ ఇల్లు కూడా నాకు రాలే. నేను పోతే వాళ్ళు ఎంత ఎమోషనల్ అవుతున్నారంటే సార్ అయ్యో అని. కానీ నేను చెప్పాను, ఇది ఎప్పుడు కూడా మనం ఒక పని చేస్తే నిస్వార్థంగా చేస్తే వాళ్ళే నాకు ఓటర్లు అవుతారు. వేస్తే ఒక ఓటు, ఏపిస్తే దానికి లెక్కలేనని ఓట్లు. కాబట్టి ఏది ఏమైనా ఈ వార్డు ప్రజలకు, ఈ పాలమూరు ప్రజలకు మేము రుణపడి ఉన్నాం. మేము ఎక్కడో పుట్టాం, ఎక్కడికో వచ్చాం. మా జీవన ప్రయాణంలో మాకు శాంతినికేతన్ రఘురామరెడ్డి అనే గుర్తింపు ఒకటి వచ్చింది. నా సహధర్మచారికి నేను ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, నేను విద్యారంగంలో వచ్చిన తర్వాత నాతో పాటు వచ్చింది, నేను పాఠశాలని కొంత వదిలేసిన తర్వాత రాజకీయాల్లో ఫుల్ టైంగా వచ్చినాక నా జీవిత భాగస్వామిగా ఆమెకు ఆ బాధ్యత అప్పచెప్పా. ఇప్పుడు అనుకోకుండా నా వెన్నంటే రాజకీయ క్షేత్రంలో కూడా భగవంతుడు పంపిస్తున్నాడు. నాకు ఇట్లాంటి సతీమణి దొరకడం, నిజంగా నేను ఇట్లాంటి ప్రజలు, అట్లాంటి నా సతీమణి నాకు దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఇంతకంటే గొప్ప అదృష్టవంతుడు ఎవడు ఉంటాడు? నేనే అదృష్టవంతుని, భగవంతుడు నా వెంట ఉన్నాడు, నాకు అంతా మంచిగా జరుగుతుంది, ఎవరు ఏమనుకున్నా. జై కాంగ్రెస్.
విద్యారంగంలో తమకు ఎంతో అనుభవం ఉన్నా కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా 22వ వార్డు పద్మావతి కాలనీ తమకు అవకాశం వచ్చింది. ఖచ్చితంగా ప్రజలకు సేవే మార్గంగా తాము పనిచేస్తామని ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రవీణ గారు తెలుపుతున్నారు.